అవును
ఇప్పుడు దేశమంతా haryana చూస్తుంది. దేశమంతా haryana చూసినప్పుడు రోజుకు యాభై లోడ్లు గేదెలను ప్రొడక్షన్లో పంపించి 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 ఎంత పంపిస్తుంది? మీరు haryana నుంచి తెచ్చినటువంటి పశువులన్నిటికీ కనుక ఇక్కడే పెరిగి అయ్యే ఉత్పత్తి చేస్తూ ఉండుంటే, అంటే ఎవడో కూడా పాలు పిండుకుని అమ్మేస్తున్నాం, దాన్ని కట్టిద్దాం, దాన్ని ఉత్త గేదెలు మేపుదాం అనేటువంటి ఆలోచనలో లేదు ఎవడో.
సార్, ఇప్పుడు చాలా రోజుల నుంచి haryana నుంచి తెస్తున్నాం కదా సార్ buffaloes. మన దూడల్ని మన బ్రీడింగ్ పర్పస్ పెంచుతున్నారా లేకపోతే సేల్ చేస్తారా?
నా దగ్గర నేనైతే ఒక దూడను కూడా మేల్ ఏదన్నా సేల్ చేసాము కానీ, అంటే నాకు అంటే మేల్ అన్నీ నాకు అవసరం లేదు కాబట్టి నా దగ్గర ఒక యాభై నాలుగు దూడలే ఉన్నాయి. ఫీమేల్ కాఫ్స్ ఏదైతే నేను ఒకటి కూడా అమ్మలా. ఏదన్నా ఎవరన్నా నా ఫ్రెండ్ బొండు ఏమన్నా కావాలని నా మీద ఏమైనా ప్రెషర్ ఎక్కువ పెట్టి నాకు కావాలని ఫ్రీగా ఇవ్వడం తప్పితే, ఫ్రెండ్ అయితే అంటే నాకు కొన్ని ఉంటాయి కదా కొన్ని అవసరాలు, సో వాడు ఏదైనా అడిగితే తప్పితే నేనైతే ఇంతవరకు అయితే ఒక్క కాఫ్ కూడా ఎవరికి అమ్మలా.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు నేను అమ్మడం దేనికి, మళ్ళీ ఆడి దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు లక్షలు కొనుక్కొచ్చుకోవడం దేనికి, వీటితో పాటు అవి కూడా తిరుగు తింటూ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చినప్పుడు లక్ష ఇరవై వేలు లక్ష పదివేలు పెడితే మంచి మంచి గేదెలు వచ్చాయి ఏది మూడేళ్ళ క్రితం. ఇవాళ ఏ గేదెలని రెండు లక్షల డెబ్బై వేలు మూడు లక్షలు పెట్టి కొనుగోలు చేసే పరిస్థితి. ఇప్పుడు haryana అయినా ఎంత ఎంత పాపులేషన్ని ఉత్పత్తి చేస్తుంది?
అవును
ఇప్పుడు దేశమంతా haryana చూస్తుంది. దేశమంతా haryana చూసినప్పుడు రోజుకు యాభై లోడ్లు గేదెలను ప్రొడక్షన్లో పంపించి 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 ఎంత పంపిస్తుంది? ఇదేమి యంత్రాలు కాదు కదా. ఏది పొద్దున్నే గుద్దటం మొదలెడితే సాయంకాలానికి ఒక యాభై టన్నులు తయారు చేసేయచ్చు మెటీరియల్ అంటానికి, అది అలాంటి పరిస్థితి కాదు కాబట్టి. సో ఆ బ్రీడ్, ఆ క్వాలిటీ మీరు ముఖ్యంగా గమనిస్తే ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మూలన మీకు దాదాపుగా రెండు పర్యాయాలు కనుక యానిమల్ కట్టకపోతే రైతుకి ఇసుకు వచ్చేస్తుంది. రైతుకి ఇసుకు వచ్చి స్లాటర్ హౌస్కి ఇచ్చేస్తున్నాడు. ఏదో ఒకటి తీసుకెళ్ళి అక్కడ సంతలోనే ఎక్కడోనే అమ్మేస్తాడు, అవి స్లాటర్ హౌస్కి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఎప్పటికప్పుడే ఇప్పుడు మీరు గమనించండి, నేను అంటున్నాను కాదు, ఇన్ని లోడ్లు మనం ఇంపోర్ట్ చేస్తున్నాం. సరే, విప్పర్ లాంగ్వేజ్లో దాదాపు నాకు తెలిసి ఒక వంద రెండు వందల లోడ్లు అమ్మి ఉంటాడు. ఓకే, ఈ వంద లోడ్లు రెండు వందల లోడ్లు ఎన్ని గేదెలు ఇప్పుడు ఉండి ఉంటాయి? దీని దోళ్ళన్నీ పుడితే అసలు మనకు అసలు అక్కడ అవసరం లేదు కదా. ఇప్పుడు మనం ఇప్పుడు మీరు ఒకటి బాగా గమనించండి, ఇక్కడ కానీ hyderabad కానీ మీరు haryana నుంచి తెచ్చినటువంటి పశువులన్నిటికీ కనుక ఇక్కడే పెరిగి అయ్యే ఉత్పత్తి చేస్తూ ఉండుంటే
అవును
ఈ అసలు మీ మనం వెళ్ళి ఇంకా ఈ టైంకి వెళ్ళి కొనుక్కో అవసరంలా, మన మనకున్న సంతతే సరిపోద్ది. మరి లేదు కదా, ఎప్పుడు కొరతే ఉంది. ఎందుకని ఎందుకని అదే కారణం. అంటే ఎవడో కూడా పాలు పిండుకుని అమ్మేస్తున్నాం, దాన్ని కట్టిద్దాం, దాన్ని ఉత్త గేదెలు మేపుదాం అనేటువంటి ఆలోచనలు లేదు ఎవడో. ఉత్త గేదెలు కట్టించి సూడు కట్టించి దూడలు మాత్రమే పెద్ద అయ్యి అవి కూడా ఇయ్యంతే మనకు వచ్చే సంపద అదే అని గ్రహించేటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, అంతమంది dairyfarm హోల్డర్స్ ఉన్నారు. అందుకని నా లాస్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మీకు డిప్రిసియేషన్ రెండున్నర లక్షలు పెట్టుకున్నారు, ఈ ఈ పాలు ఇచ్చే టైం అంతా మీకు ఖర్చులకిను మెయింటెనెన్స్కి సరిపోతాయి. ఇప్పుడు రెండున్నర లక్షలకు ఉంది తరిపి అయిపోగానే అది సూడు కట్టి కట్టక ఉన్నా కాబట్టి తరిపి మీద మీకు ఎంతో లక్షన్నరకు ఎంత ఇచ్చారనుకోండి, దాదాపు మీకు ఒక లక్ష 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 పాతిక బొక్క వస్తాయి. ఇప్పుడు కొనేటప్పుడు పొదుగులు గిదుగులు చూసుకుని మంచి milk అవుట్పుట్ చూస్తాం. మన దగ్గర ఉత్తపోయిన తర్వాత ఎవడు కొంటాడు? రెండు మూడు లక్షల గేదెను కూడా లక్షకిస్తావా అంటాడు. మన దగ్గర ఓపిక లేక ఎవడైతే dairyfarms ఉన్నారో ఉత్త వాటిల్ని మేపుతానికి ఇష్టం లేక వాళ్ళకి వీళ్ళకి స్లాటర్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేయటం వలన ఎప్పుడూ పశువులు అవసరం పడిపోయింది నిత్యం. మీకు hyderabad మార్కెట్ అవ్వచ్చు, ఇక్కడ బెజవాడ అవ్వచ్చు, ఎక్కడైనా ఏ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా మీరు వెళ్ళి చూడండి స్లాటర్ హౌస్లకి ఎన్ని వెళ్తాయి రోజు. అది అంటే నేనేదో పెద్ద ఇదిగా చెప్పట్లే, జస్ట్ అదేమైందంటే కమర్షియలైజ్ అయిపోయిన తర్వాత మనం పశువుని రిప్రొడక్టివ్ సిస్టమ్స్ అంటే రిప్రొడక్షన్ చేయటంలో వైఫల్యం మనం చెందిన తర్వాత ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు బుల్ ఉందనుకోండి, బుల్ ఉంటే కన్సీవింగ్ రేట్ ఎక్కువ ఉంటుంది రేదర్ దాన్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్. లేదా క్యాన్ ఉన్నాడికైతే పర్లే బాగానే ఉంటుంది. క్యాన్ లేకుండా ఎక్కడి నుంచో రావాలో లేకపోతే ఇంకోటి ఎక్కడి నుంచి మనం వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి తీసుకురావాలి, ఇక్కడికి వచ్చి చేయించుకోవాలంటే కొంచెం ఇబ్బంది. అంటే these are all my personal observations, అంతేగాని నేనేదో వేరే వేరేగా ఏం చెప్పట్లేదు.
Okay sir, thank you sir, thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.